నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వర్ గారి సుకేష్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, సాధారణంగా ఒకరింటి మీద ఎలాంటి క్షుద్ర ప్రయోగాలు కానివ్వండి, ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ కానివ్వండి, లేదా బ్లాక్ మ్యాజిక్స్ కానివ్వండి, అవన్నీ కూడా పని చేయకుండా ఉండడానికి ఎలాంటి సులువైన పరిష్కారం చేయవచ్చు గురుగారు?
అంటే ఆ ఇంటి వారు అంతే కదా.
ఆ ఇంటి వారు
ఆచారహీన నపునంతి నవేద అని శాస్త్రం చెబుతుందమ్మా. ఏ ఇంట్లో అయితే తులసిని ఆరాధిస్తారో, ఎవరి గుంభం ముందైతే చక్కగా కల్లార్పు చల్లి రంగవల్లులు అంటే దేవతలకు సంబంధించినటువంటి ముగ్గులను వేస్తారో, ఎవరి గుంభానికైతే పసుపుతో కుంకుమతో గడపకు పూజ చేస్తారో, ఎవరి ఇంట్లో అయితే నిత్యము ఆవు సేవింపబడుతుందో, గోపూజ జరుగుతుందో, అలాంటి వాళ్ళ ఇంటిపైకి ఎటువంటి భూతప్రేత పిశాచ బాధలు కానీ, క్షుద్ర ప్రయోగాలు కానీ, నెగటివ్ ఎనర్జీస్ కానీ ఏవి కూడా ఆ ఇంటి మీద పనిచేయవు. అంతేకాకుండా నిత్యము గోవు మూత్రం పోసేటటువంటి ఇంటికి వాస్తు దోషాలు కూడా ఉండవు.
ఓకే.
కుక్కలను పెంచుకుంటున్నాం కాబట్టి రకరకాల సమస్యలు, రకరకాల రోగాలు. అదే ఒక చిన్న ఆవును తెచ్చుకొని పెట్టుకుంటే మీకు వాస్తు దోషాలు కూడా ఉండవు.
అంటే కుక్క అంటే కాలభైరవ?
అన్ని కుక్కలు కాలభైరవ స్వరూపం కాదు, అది వేరు, ఇది వేరు. కేవలం నల్ల కుక్క, అది కూడా దేశావళి గ్రామ కుక్క ఏదైతే ఉందో దాన్ని మాత్రమే కాలభైరవ స్వరూపంగా అనుకోవాలి.
అదే కాలభైరవ రూపం అంటారు.
అది యాదృచ్ఛికంగా మన ఇంటికి వస్తేనే కాలభైరవ స్వరూపంగా పెంచుకోవాలి.
ఓకే, దానంతలో అది.
మనము చూస్ చేసుకొని, లేదా జర్మన్ షేపర్ అని ఇంకోటి ఏదో రకరకాలు ఉంటాయి అందులో వేరే వేరే బ్రీడ్స్, అవి కాదు, అవి కాలభైరవ స్వరూపం కాదు, అవి పూజకు అనర్హం. కాబట్టి ఇవన్నీ కూడా శాస్త్రాల్లో పొందవరిచినటువంటి రహస్యాలు. మనము చిత్తభ్రమణం అంటే మన అనుకుంటాం, ఊహించుకుంటాం అంతే. అలా కాదు. ప్రతినిత్యము ఇంట్లో తులసి కోట దగ్గర దీపం వెలిగించి తులసి ఆరాధన జరగాలి. ఇంటి ముందు చక్కగా రంగవెల్లి ముగ్గులు వేసుకోవాలి. గుంబానికి ఉదయము సాయంత్రము పసుపు రాసి బొట్టు పెట్టి గుంబానికి అటు ఇటు రెండు దీపాలు వెలుగుతూ ఉండాలి. ఇంటి వెనక గోవు, ఆవును పెంచుకుంటూ గోవును ఇచ్చేసుకోవాలి. అయితే కాలానుగుణంగా అందరి ఇండ్లలో గోవును పెంచుకోవడం కుదరదు. కానీ తులసి పూజ, ఇంటి ముందు ముగ్గు, గుంబానికి కనీసం పసుపు కుంకుమతో దాని యొక్క గుంబాన్ని కొంచెం పూజించి గుంబానికి అటు ఇటు దీపాలు పెట్టుకొని ఇంట్లో నిత్యము ధూపం వేసుకుంటూ చక్కగా ఆ ఇంటి నిండా విష్ణు సహస్రనామము, లలిత సహస్రనామము ఇటువంటి మహత్తరమైనటువంటి స్తోత్రములను నిరంతరం పఠించడం వల్ల ఎలాంటి భూతప్రేత పిశాచ బాధలు కానీ, ఆదివ్యాధి జ్వరాధుల బాధలు కానీ ఏవి కూడా ఉండవు. అసలు వాటి గురించి మీరు భయపడాల్సిన అవసరం లేదు.
మీరు వాట్లకు సంబంధించినటువంటి విషయాలపై కలత చెందవలసిన అవసరమే లేదు.
తప్పకుండా గురుగారు, ఇలాంటి సమస్యలతో బాధపడేవారు మిమ్మల్ని కాంటాక్ట్ అవుతే మీరేమైనా పరిష్కారం చూపించగలరా?
ఖచ్చితంగా అండి.
తప్పకుండా గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు.